ఓం శ్రీ గురుభ్యో నమః. మనసిచ్చి వినుడీ కనకం మనవేది నా పాలి గురుని మదిలో ఫలనే ననుచుకొని పెద్దలాజ్ఞను పనిబోనక చేస్తి నిట్టి పద్యమూలన్నీ తప్పొప్పలేర్పడదిద్దుండన్నీ ఘనమతి మంతులు గనుకానే ప్రార్థిస్తి నను మీ కటాక్షేక్ష నామూల వీక్షింపుచు పద్యమూలన్నీ తపొప్పులేర్పడ దిద్దుండన్నీ. ఓ మహాబుద్ధిమంతులారా, మీరు నాయందు భేదబుద్ధిని ఉంచక నిండు మనస్సుతో వినినచో నేనే మీకొక మనవి చేసుకొనేదను. నేను అచల గురుబోధను నా హృదయ కమలమునందు స్థిరము చేసుకొని పెద్దల ఆజ్ఞానుసారము ఈ కందార్థములను పట్టుదలతో చేసినాను. మీరు నిండు మనస్సుతో ఇందలి దోషములను యుక్తముగా దిద్దినా దిద్ది నా మీద కరుణా కటాక్ష వీక్షణములను చూపవలెనని ప్రార్థించుచున్నాను. ఓ బుద్ధిమంతులారా, అంటే ఏదైతే మనం ప్రతి ఒక్క విషయాన్ని బుద్ధితోటి కానీ ఆలోచన చేసినట్లయితే దాంట్లో ఉండే మంచి విషయమేదో చెడ్డ విషయం ఏదైతే ఈ రెండింటినీ మనకి సంపూర్ణంగా తెలుసుకునేదానికి వీలుపడుద్ది అన్నమాట. అంటే మనం చూసే దృష్టిని బట్టి ఎదుట మనకు గోచరవటం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మనం మంచి మనస్సుతోటి నిండు మనస్సుతోటి, అంటే భేదభావము అంటూ లేకుండా ఇది మన విషయమే, అంటే మనకు సంబంధించిన విషయమే ఇది అని అటువంటి శ్రద్ధతోటి కానీ మనం వినినట్లయితే దాంట్లో ఉండ యొక్క విషయం తత్వం ఏదైతే ఉన్నదో అది మనకి బాగా సంపూర్ణంగా మన విషయమే మన తత్వమే అని మనం అర్థం చేసుకోవటం జరుగుద్ది. లేకపోతే ఆ ఎవరో ఏదో చెబుతూ ఉన్నారులే, ఆ ఏందో అందరూ చెప్తున్నారులే, లేకపోతే వీళ్ళు చెప్తున్నారు అని పెడచెవి పెడచెవిన పెట్టడం అంటాం దాన్ని. అంటే మనం వేరే దృష్టితోటి ఉండి ఏదో విని వినక ఉండే యొక్క విధానం అంటాం దాన్ని. అటువంటి విధానంతో మనం కానీ ఇటువంటి విషయాన్ని గ్రహించినట్లయితే దీంట్లో మనకి కొంచెమైనను అర్థం కాకుండా ఉండే యొక్క స్థితి మనకు ఉంటుంది. ఎందుకు అంటే ఏ కనపడకుండా ఉండే వస్తువు ఏ స్వరూపమైతే ఉన్నదో ఆత్మ చైతన్య స్వరూపము, అది ఈ కనపడే ఈ దృశ్య ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ ఉన్నది అని మనకి శాస్త్రాలైతేమి, పెద్దలైతేనేమి, భగవద్గీత అయితేనేమి, భాగవతం అయితేనేమి, ఇట్లా అనేక రకాలుగా మన పెద్దలు పూర్వీకులు ఈ భగవత్తత్వాన్ని గురించి అనేక కోణాల్లో మనకు తెలియజేశారు. మరి ఎన్ని కోణాల్లో తెలియజేసినా కూడా చివరికి నీలోనే ఉంది, నువ్వయ్యే ఉండావు అని కూడా మనకు తేట తెల్లంగా చెబుతూ ఉన్నారు. మరి ఇంత మనలోనే ఉండి మనమైనే ఉండ స్వరూపాన్ని, ఇంత దగ్గరగా ఉండ స్వరూపాన్ని మనం ఎందుకు చూడలేకపోతూ ఉన్నాము, ఎందుకు మన స్వరూపంగా మనం ఉండలేకపోతూ ఉన్నాము అని ప్రతి ఒక్కరము కూడా మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదన్నమాట. అంటే మన విషయమే మనకు తెలియకుండా ఇక మనము దేశీయుల విషయాల్ని ఒక్కొక్కరిని కానీ మనం కదిలించినట్లయితే ఓ అబ్బో కోటలు దాటుతూ ఉంటుంటాయి. ఒక్కొక్కరిని కదిలేయండి, ఎన్నెన్ని రకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారో, ఎన్నెన్ని రకాలుగా ఈ చిత్ర విచిత్రాల గురించి, ఈ దృశ్య సంబంధాలను గురించి అనేక రకాలుగా ఎవరు నేర్చుకున్న ప్రజ్ఞాపాఠాలు కానీ, ఎవరు నేర్చుకున్న విద్య కానీ వాళ్ళకి తయారైంది ఏదైతే ఉందో దాని గురించి కోకొల్లలుగా చెబుతూ ఉంటుంటారన్నమాట. అయితే ఇన్ని చెప్పినప్పటికీ కూడా ఈ కేవలం దేనికి సంబంధించిన విషయము, మనలో సంకల్పరూపకంగా తయారయ్యి సంకల్పరూపకంతో ఆ చేసిన ఆలోచన చేసిన విధానం కానీ దాని మీద దృష్టి ఉంచి దానికి సంబంధించిన అనుభూతిని పొందిన యొక్క విషయాలు కానీ వాటికి సంబంధించిన విషయాల గురించి మనం ఒకే చెప్పటం జరుగుతూ ఉంటుంది. కానీ అసలు ఈ సంకల్పానికి ముందు ఉండ స్వరూపము నేను ఏమిటి అన్న విషయాన్ని తెలుసుకొని ఆ స్వరూపము తానయ్యి ఆ స్వరూపంగా ఉండి ఈ విషయాల్ని మొత్తం తెలియజేయటం అనేది జరగనే జరగదు అన్నమాట. ఎందుకు జరగదు? ఏదైతే గుర్తెరిగిన కాడి నుంచి కదిలిన విషయం మనకు గుర్తుండ విషయమే మనకు గోచరించదు. కానీ ఈ గుర్తుకనే దానికి ముందుండ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం మనకెవరికీ తెలియదు.
అయితే తెలియపోయినా కానీ ప్రతి ఒక్క విషయం కూడా అక్కడి నుంచే జరుగుతూ ఉన్నది, అక్కడి నుంచే జరుగుతూ ఉన్నది. అదే నిన్ను నువ్వు తెలుసుకో అనేది అక్కడి నుంచి జరుగుతూ ఉన్నదన్న కానీ ఎవరైతే అక్కడ అనుభవపూర్వకంగా తను కాడ తను నిలబడగలిగే ఇది నా స్వరూపమనే అక్కడ నిలబడగలుగుతారో వాళ్ళకే తన స్వరూపం తను తెలుసుకోవటం జరుగుద్దన్నమాట. మరి అటువంటి స్థితే మనకు పెద్దల పూర్వీకులు మనకు తెలియజేసింది. మరి అటువంటి విషయాన్ని మనకు తెలియజేసినప్పుడు మనం ఇప్పుడు మనం ఏ విధంగా ఉన్నాము, మరి ఏ విధంగా మనం నడుచుకుంటూ ఉన్నాము, మన స్వరూపంగా మనం ఉండి ఈ మనతోటి కల్పింపబడ్డ ఈ కార్యకలాపాలన్నీ కూడా ఆ విధంగా మనతోటి కల్పింపబడి మనలోనే లయమైపోతూ ఉన్నాయి అనే అనుభవంతో మనం ఇక్కడ జీవించగలుగుతున్నామా లేదా అని మనం కానీ విచారించినట్లయితే తప్పనిసరిగా మన అనుభవమే మనకు చెప్పుద్ది మన తప్పిదమేంటిదో. ఏం చెప్పుద్ది మన అనుభవము? ఎక్కడి నుంచి అయితే మనసు కదిలి మనసులోనే నుంచి కదిలిన తర్వాత గుర్తెరిగినాక ఆ గుర్తెరిగిన విషయానికి సంబంధించింది నిజము నిజము అనుకోని ప్రయాణం చేసే జీవితాన్ని గురించి చెప్పుద్దు. కానీ ఆ గుర్తెరక్క ముందుండ స్వరూపమే నేను అన్న విషయాన్ని గురించి మట్టుకి చెప్పనే చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ఈ గుర్తెరుగ యొక్క ఎరుక యొక్క విషయం అనేది ఆ గుర్తెరగని స్వరూపం కానించి వస్తుందని కానీ ఇది కానీ గుర్తెరిగిందంటే ఈ గుర్తెరుగ యొక్క ఉనికి కోల్పోద్ది. ఇది దీని ఉనికి ఉండనే ఉండదు. అప్పుడు దీని ఉనికి ఉండనప్పుడు ఆ గుర్తు దీనికంటే ముందున్న ఆధారమైన స్వరూపమే మనం. ఆ స్వరూపం కానించే ఈ సృష్టి మొత్తం జరుగుతూ ఉన్నది అన్న అనుభవం అనేది మనకు తయారైనప్పుడు అదే వాస్తవికంగా నిన్ను నువ్వు తెలుసుకునే యొక్క జ్ఞానము అన్నమాట. మరి అటువంటి జ్ఞానం మన స్వరూపమై ఉండి మనమయ్యే ఉండి మన సంగతి మనకు తెలియకుండా మనకంటే మనలో నుంచి తయారయ్యి లేకనే ఉండట్టుగా అక్కడక్కడ కల్పింపబడి అక్కడక్కడే ఒక విషయాల్ని తయారు చేసుకొని పోగు చేసుకొని దాంతో సతమతమవుతూ సుఖం కానీ దుఃఖం కానీ రాకడ పోకడలు కలిగి కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా ఈ విధంగా జరిగే యొక్క నటన జీవితంతో మనం ప్రతి ఒక్కరం కూడా జీవించుతూ ఉన్నాము అన్న నగ్న సత్యాన్ని ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ఇది కేవలము ఈ నటన ఎటువంటిదంటే మహాసముద్రములో నుంచి లేచిన అలలాంటిదే కానీ వాస్తవికంగా ఈ అలకనేది స్వశక్తి లేనే లేదు.
ఆ సముద్రం యొక్క నీరే అలగాలేసింది, మళ్ళీ ఆ నీటిలోనే ఆ నీరు కలిసిపోయినాయి. అదేవిధంగా ఈ గుర్తనేది, ఈ గుర్తెరిగే జ్ఞానం కానీ గుర్తెరిగే ఎరుక కానీ ఈ వాస్తవమైన పరబ్రహ్మ పరిపూర్ణంలో నుంచే కల్పింపబడి ఆ పరిపూర్ణంలోనే విలీనమైపోతూ ఉన్నది. దీనికంటూ ఒక ఉనికి కానీ దీనికంటే ఒక స్వశక్తి కానీ లేనే లేదు. మరి లేకపోతే మనం ఇదే ఉందనుకుంటున్నాం కదా, ఇదే మన ప్రపంచం అనుకుంటూ ఉన్నాం కదా. అందువల్ల ఏం చెబుతూ ఉన్నది అంటే ఈ పరిపూర్ణం యొక్క ఈ బోధ, నువ్వు వాస్తవకంగా పరిపూర్ణ స్థితివే, పరిపూర్ణానివే నువ్వు కానీ ఈ ఎరుకు కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా ఉండే స్వరూపం నువ్వు కాదు. ఎరుకనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు అని ఎవరైతే అటువంటి బుద్ధిమంతులు బుద్ధితోటి విచారణ చేసి ఆ బుద్ధి ద్వారా ఏది వాస్తవమో ఏది అవాస్తవమో అని ఈ కందార్థ దరువులను చక్కగా విచారణ చేసి మంచి మనసుతోటి నిండు మనసుతోటి కాని విచారణ చేసినట్లయితే తప్పనిసరిగా ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములనేది వీటిల్లో ఉన్న అంతరార్థం అనేది సంపూర్ణంగా తెలియటం అనేది జరుగుద్ది. అదే ఇక్కడ మనకు చెబుతుంది, ఓ మహాబుద్ధిమంతులారా, మీరు నాయందు భేదబుద్ధి నుంచకుండా, అంటే నాయందు చెప్పేదాని యందు భేదబుద్ధి నుంచకుండా ఏ లోన అంతర్గతంగా ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానం యొక్క ఆధారంతో ఈ సమస్తం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఆ జ్ఞానం యొక్క ఆత్మ యొక్క స్వరూపంతో ఇది మొత్తం జరుగుతూ ఉన్నప్పుడు అటువంటి జ్ఞాన దృష్టితోటి కానీ మీరు ఉంచటం ఏదైతే ఉందో మనస్సుని, అప్పుడు దాన్ని నిండు మనస్సు అని మనం చెప్పగలుగుతాము. అటువంటి నిండు మనస్సుతోటి కానీ మీరు వినినచో తప్పనిసరిగా ఇటు దీంట్లో ఉన్న ఏ లోతైతే ఉన్నదో, ఏ తత్వమైతే ఉన్నదో అది సంపూర్తిగా మనకే మన విషయమేను, వేరే ఇంకెవరి విషయము కానే కాదు. ఎందుకు మన విషయమే అయితే మరి మన విషయాన్ని మనం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే మన విషయం కాడ మన కాడ మనం నిలబడటం లేదు కాబట్టి, మనది కాని స్వరూపాన్ని మనదనుకుంటూ ఉన్నాం కాబట్టి, లేకనే ఉండట్టు భ్రమగల్పిన యొక్క భ్రమనే నిజమనుకోని ఇక్కడ గమనం జీవిత గమనం జరుపుతూ ఉన్నాం కాబట్టి, అందువల్ల మన విషయం అనేది మన తత్వం అనేది మనం అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉండే పరబ్రహ్మ స్వరూపమే, పరిపూర్ణ స్వరూపమే తప్ప రెండవది కానే కాదు అన్న విషయం మనకు గోచరమవుద్ది. అటువంటి విషయాన్ని ఆలోచన చేయటమే, విచారణ చేయటమే బుద్ధిమంతుల యొక్క లక్షణము. ఓం తత్.